హలో అందరికీ, నేను మా బుడ్డోడు మా బావ అయితే ట్యాంక్ బండ్ వెళ్తున్నాం. నైట్ నైన్ ఓ క్లాక్ వెళ్తున్నామండి. ఎందుకు ఇంత నైట్ వెళ్తున్నారు, డే అంతా ఏం చేసినారు అని అనుకోవచ్చు. మా బావ సాటర్డే మార్నింగ్ వెళ్ళినారనమాట ఆఫీస్కి. మళ్ళీ సండే నైట్ వచ్చినారు ఇంటికి. యాక్చువల్లీ సండే డేనే వెళ్దామని అనుకున్నాం, బట్ ఆ డే కాస్త నైట్ అయిపోయింది. మరి నైట్ ఎందుకు వెళ్ళినారు అంత చీకట్లో అని అనుకోవచ్చు, కానీ నైట్ వ్యూ బాగుంటుంది. కానీ వెళ్ళాలి అని అనుకున్నాం, అది నైట్ అయితే ఏంటి డే అయితే ఏంటి. కానీ డే వ్యూ కంటే నైట్ వ్యూ చాలా బాగుంటుంది, నాకైతే చాలా ఇష్టం. అక్కడికి స్టార్ట్ అయినామో లేదో దగ్గరికి వెళ్ళగానే పడుకున్నాడు అనమాట మా బుడ్డోడు. అక్కడ హార్స్ ఉన్నాయి, హార్స్ పక్కన కార్ పార్క్ చేసుకొని హార్స్ దగ్గరికి అయితే వెళ్ళినాం. వన్ అక్కడ హార్స్ ఎక్కిద్దామని అనేసి నేను మా బావ ఎంత ట్రై చేసినా వాడు ఎక్కట్లేదు, చాలా భయపడుతున్నాడు అనమాట. మా బుడ్డోడు ఏంటంటే దూరం నుంచి హ్యాపీగా ఫీల్ అవుతాడు, వాడి దగ్గరికి వెళ్ళాలంటే చాలా భయపడతాడు. మా బుడ్డోడిని ఎంత ట్రై చేసినా ఎక్కియలేదు. ఇంకొక బాబు అయితే వచ్చినారు, వాళ్ళైతే ఎక్కి అక్కడి వరకు వెళ్ళినాడు. పెద్దవాళ్ళకైతే హండ్రెడ్ రూపీస్ అంట, చిన్న వాళ్ళకైతే ఫిఫ్టీ రూపీస్ అంట. కొంచెం దూరమే తీసుకెళ్ళినాడు, వేస్ట్ అనిపించింది నాకు. అయినా పిల్లల్ని కొంచెం అట్లా బయటికి తీసుకెళ్ళి ఎంజాయ్ చేపించడం అంటే చాలా ఇష్టం నాకు. నాకు కూడా తిరగడం అంటే చాలా ఇష్టం, ఎందుకంటే డే అంతా ఇంట్లోనే ఉంటాం కదా డైలీ. సో అట్లా వెళ్ళాలనిపించింది, వెళ్ళినాం అనమాట. హార్స్ నుంచి అక్కడ నుంచి వచ్చినాం, కొంచెం ముందుకు వెళ్ళినాం. మా బుడ్డోడికి కార్స్ అన్నా బైక్స్ అన్నా జీప్స్ అన్నా చాలా ఇష్టం అనమాట, వాటి మీద ఎక్కి తిరగడం. కానీ అక్కడ బైక్స్ ఏం లేవు, జీప్ ఒక్కటే ఉంది. ఆ జీప్కి అది కూడా ఫిఫ్టీ రూపీస్ అంట. అక్కడ నుంచి ఓన్లీ వన్ రౌండ్కి ఫిఫ్టీ రూపీస్. అది కూడా వేస్ట్ అనిపించింది, ఎందుకంటే కొంచెం దూరమే తీసుకెళ్ళింది తను. నాకైతే ఇష్టం లేకుండే, కానీ మా బుడ్డోడు అయితే చాలా ఇష్టపడుతున్నాడు తిరగడానికి. సో అందుకే వాడి కోసం వాడు హ్యాపీనెస్ మాకు కావాల్సింది. సో అందుకని ఒక రౌండ్ అయితే తిప్ తిప్పించినాం అనమాట. చాలా ఎంజాయ్ చేసినాడు. యాక్చువల్లీ నేను వీడియో తీసే దాంట్లో నేను ఫ్లాష్ ఆన్ చేసి వీడియో తీయలేదు, నేనైతే మర్చిపోయినాను అసలు. అక్కడంతా ఒక్క లైట్ కూడా లేదు, ఓన్లీ ఫుడ్ ఇంకేమైనా గేమ్స్ పెట్టుకునే వాళ్ళ దగ్గర మాత్రమే లైట్స్ ఉన్నాయి. ఇంకా స్ట్రీట్ లైట్ అట్లాంటివి ఉంటాయి కదా, అట్లాంటివి అయితే ఏం లేవు అక్కడ. నెక్స్ట్ అక్కడ బొమ్మలు, గన్స్, జీప్స్ అవన్నీ ఉన్నాయి. మా బుడ్డోడు అయితే చూస్తున్నాడు అనమాట, ఇది తీసుకోవాలి అని చెప్పి వాడికి ఏం అర్థం అవ్వట్లేదు. అక్కడ అదైతే ఉంది, మా బావ అయితే తీసినాడు. అది కాస్ట్ వచ్చేసి వన్ ట్వంటీ రూపీస్ అంట. నాకైతే వేస్ట్ అనిపించింది, అందులో లైట్స్ రావడమే దానికి one one twenty rupees. Actually నేను సిక్స్టీ రూపీస్కి అడుగుదామని అనుకున్నాను, కానీ ఇస్తుందో లేదో అని చెప్పేసి ఎయిటీ రూపీస్కి అడిగిన. ఎయిటీ రూపీస్కి కూడా అడగ ఇయ్య. యాక్చువల్లీ ఆ బొమ్మకి ఒక ఫిఫ్టీ రూపీసే ఎక్కువ, ఎందుకంటే అది ఏం యూజ్ ఉండదు, లైట్స్ రావడం వల్లనే అట్లా అనిపిస్తుంది మనకు.
కానీ వేస్ట్ అనిపించింది. నేనైతే తీసుకోలేదు. ఎయిటీ రూపీస్కి ఇస్తే తీసుకుంటా, లేదంటే లేదు అని అంటే ఆ ఎయిటీ రూపీస్కి కూడా ఇయ్య అన్నదామా. సరే ఇక తీసుకో అని చెప్పేసి ఆమెకే ఇచ్చేసి నెక్స్ట్ కొంచెం ముందుకు అట్లనే వెళ్ళినాము. యాక్చువల్లీ మేమంతా ఇదంతా తిరిగింది ప్రసాద్ ఐమాక్స్ ఉంది కదండి, దాని బ్యాక్ సైడ్ అనమాట, లెఫ్ట్ సైడ్కి రావాలి. నెక్స్ట్ ఇక్కడికైతే వచ్చినాము. అక్కడ కార్స్ బైక్స్ అయితే ఉన్నాయి. తిప్ తిప్పుదామని అనుకున్నాము మా బుడ్డోడిని, కానీ దాంట్లో మా దురదృష్టం ఏంటో కానీ ఛార్జింగ్ మొత్తం అయిపోయినాయి. అన్నిట్లలో ఛార్జింగ్ అయిపోయిందంట. ఇంకా బైక్ మీద కూర్చోబెట్టి ఒక ఫోర్ ఫోర్ ఫైవ్ ఫొటోస్ అయితే తీసినాము. అట్లనే ముందుకు వచ్చినాం అనమాట. పిల్లలు అయితే చాలామంది ఉన్నారు. యాక్చువల్లీ ఇక్కడికి వచ్చే వరకు టెన్ అయింది. మేము అన్నీ క్లోజ్ ఉంటాయేమో అనుకున్నాము, కానీ క్లోజ్ అయితే లేవు, ఓపెనే ఉంది. చాలామంది పిల్లలు ఉన్నారు అక్కడ. చాలా గేమ్స్ ఉన్నాయి ఇక్కడ. నెక్స్ట్ మాకు అవన్నీ నచ్చలేదు, కానీ ఈ ట్రైన్ అయితే చాలా బాగా నచ్చింది. అది చిన్న చూడ్డానికి చిన్నగా ఉంది, సింపుల్గా ఉంది. కళ్ళు కూడా తిరుగుతాయని భయపడ్డాను అనమాట. వాడికి ఫస్ట్ అయితే ఎక్కలేదు, తర్వాత ఒక మా ముందు ఒక అబ్బాయి ఏమో తిరిగాడు అనమాట. దీని కాస్ట్ వచ్చేసి ట్వంటీ రౌండ్స్కి హండ్రెడ్ రూపీస్. సరే అని చెప్పి ట్రైన్ అయితే ఎక్కించినాము. చాలా బాగా ఎంజాయ్ చేసినాడు వాడు, ఏంటిదో అని అనుకున్నాడు. అక్కడ వేరేవి కూడా ఉన్నాయి, కానీ మాకంత నచ్చలేదు, ఎందుకంటే భయపడుతున్నాడు అనమాట. నెక్స్ట్ ఇక్కడ స్కారీ హౌస్ కూడా ఉంది, అదే దయ్యాల రూమ్ అండి. మా బావ అన్నాడు వెళ్తావా లోపలికి అని అంటే, అమ్మో నేనైతే వెళ్ళను, నువ్వైతే రా అని చెప్పేసి అంటే, మా చిన్నోడు మా బుడ్డోడు ఎక్కడుంటాడు అని అడిగిండు. మా మా బుడ్డోడు చూసుకోవడానికి ఎవరు లేకుండే, సో మేము ఇద్దరం వెళ్ళినాం కాబట్టి నేనైతే వెళ్ళలేదు లోపలికి. వెళ్ళు లోపలికి వెళ్ళి చూసిరా అని అంటే నేను ఒక్కదాన్ని వెళ్ళి పోతేనేమో కానీ మళ్ళీ రాను బయటికి అని చెప్పిన. ఇంకా లోపల కూడా తిరిగినాము, ఆ వీడియో అయితే స్కిప్ అయిపోయినాయి. ఆ లోపల చాలా బాగుండే, అంటే ఫిష్ స్పా అవన్నీ ఉండే అనమాట. సరే ఇంకా లేట్ అయిపోతుంది కదా అని చెప్పి ఇంటికైతే స్టార్ట్ అయిపోయినాం. మా బుడ్డోడికి బెలూన్స్ అంటే ఇష్టం అనమాట. వాడు స్టార్ట్ అయినప్పటి నుంచి అడుగుతుండే బా బెలూన్ బెలూన్ అని చెప్పి. సరే ఒక బెలూన్ అయితే తీసుకున్నాము. మీరు ఎప్పుడైనా స్కారీ హౌస్కి అయితే వెళ్ళినారా? వెళ్ళుంటే మీ ఎక్స్పీరియన్స్ కామెంట్ చేసి చెప్పండి. Thank.